ఎంపీ ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి జన్మదిన వేడుకలు జిల్లా వైసీపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, వైసీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా, పొన్నూరు సమన్వయకర్త అంబటి మురళి, ఇతర నేతలు పాల్గొని కేక్ కట్ చేసి అయోధ్య రామిరెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీని బలోపేతం చేయడంతో పాటు నిరంతరం ప్రజాసేవలో కొనసాగే నాయకుడు అయోధ్య రామిరెడ్డి అని వారు వెల్లడించారు. భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించి ప్రజాసేవలో కొనసాగాలని ఆకాంక్షించారు. అదేవిధంగా పులివెందుల్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగడం లేదని ఆరోపించారు. ఎలక్షన్ కమిషన్ ప్రధాని మోదీకి దాసోహమైందని విమర్శించారు. ఇలాంటి పరిణామాలు దేశ భవిష్యత్తుకు మంచిది కాదని చెప్పారు.
రాజ్యసభ సభ్యులు ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి గారు 61 జన్మదినం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు ఆధ్వర్యంలో పొన్నూరు సమన్వయకర్త అంబటి మురళి గారు, అట్లాగే గుంటూరు ఈస్ట్ సమన్వయకర్త అయినటువంటి శ్రీమతి నూరు ఫాతిమా గారి ఆధ్వర్యంలో మరి సెక్రటరీలు, కార్యకర్తలు అందరి మధ్యలో ఈ రోజున ఘనంగా జరుపుకున్నాం. ఎందుకంటే కష్టకాలంలో ఒక వ్యాపారవేత్తగా ఉమ్మడి గుంటూరు, కృష్ణా మరియు బాపట్ల జిల్లాలో మా అందరికీ కొండంత అండ ఆయన. ఆయన జన్మదినంతో పాటు ఈ పార్టీని బరువును కూడా భుజస్కంధాల మీద వేసుకొని రాబోయేటువంటి 2029 ఎలక్షన్లో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గట్టెక్కించేటువంటి పరిస్థితిని ఆయనకు దేవుడు ప్రసాదించాలని మరొకసారి ఆయనకు 61వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈ రోజున రాజ్యసభ సభ్యులు కాకాని వాసి అంటే పొన్నూరు నియోజకవర్గానికి చెందినటువంటి గ్రామంలో పుట్టినటువంటి అయోధ్య రామిరెడ్డి గారు జన్మదిన సందర్భంగా పొన్నూరు నియోజకవర్గం నుంచి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అయోధ్య రామిరెడ్డి గారు ఏదో కాకతాళీయంగా ఉన్నటువంటి రాజకీయాల్లో పదవి వచ్చినటువంటి వ్యక్తి కాదు. వారి తండ్రి దగ్గర నుండి, వారి తల్లి దగ్గర నుంచి కాకాని గ్రామంలో ఎంతో ప్రజలకు సేవ చేసి ఒక మంచి పేరు తెచ్చుకున్నటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఈరోజు రాజ్యసభ సభ్యులుగా వారు ప్రజలకు చేస్తున్నటువంటి సేవ అన్డిస్ప్యూటెడ్. ఎక్కడా కూడా వారి మీద ఒక్క ఆరోపణ లేకుండా స్వచ్ఛంగా ప్రజలకు సేవ చేస్తున్నటువంటి వ్యక్తి. అంతేకాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాలాంటి కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన వారికి ఎంతో అండదండలుగా ఉండి ఎంతో ఎన్నికల సమయంలో మమ్మల్ని గైడ్ చేస్తూ నన్ను ఆ నియోజకవర్గంలో నిలబెట్టడం కోసం వారు చేసినటువంటి కృషి మరువరానిది. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పటిష్టత కోసం వారి సామాజిక స్పృహతోటి చేసే కార్యక్రమాలు మున్ముందు కొనసాగాలని, వారు ఒక మంచి కీర్తి ప్రతిష్టలు తెచ్చుకునే విధంగా గుంటూరు జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా వారు వెలుగొందాలని, వారి జన్మదిన సందర్భంగా 61వ జన్మదిన సందర్భంగా పొన్నూరు ప్రజల తరపున వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
అస్సలాము అలైకుం, వందనాలు. ఈరోజు మన ప్రియతమైన నాయకులు ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు గుంటూరు జిల్లా పార్టీ కార్యాలయంలో ఒక పండుగల, ఎందుకంటే అయోధ్య రామిరెడ్డి గారు ఇక్కడ రీజనల్ కోఆర్డినేటర్గా చేసినప్పుడు మాలాంటి నిజంగానే కొత్తగా వచ్చిన వాళ్ళకి ఒక గైడ్ లాగా, అలాగే ఎలా చేయాలి, ఏ విధంగా ఉండాలి అని చెప్పి రాజకీయాల్లో నేర్పించిన వ్యక్తి అయోధ్య రామిరెడ్డి గారు. మాకు ఏ సందర్భం వచ్చినా దాన్ని ఏ విధంగా తీసుకొని రావాలి, ప్లాన్ ఆఫ్ అంటే not only the business, రాజకీయంగా కూడా ఆయన ఎంపీగా ఉన్నప్పుడు ఆయన వరకు ఆయన మేము ప్రతి సమస్యని గతంలో తీసుకెళ్ళినప్పుడు ఆయన్ని దాన్ని సానుకూలంగా తీసుకొని ఏ విధంగా మరి పై స్థాయిగా తీసుకెళ్లాలని ఆలోచన చేసి మమ్మల్ని ఒక మంచి గైడ్లో తీసుకెళ్ళి ఈ రోజు వరకు I do respect sir, because మళ్ళీ మాకు ప్రోత్సహించి ఈరోజు మళ్ళీ మనం రాజకీయాల్లో నుంచోవాలి, చేయాలి, the young generation should be as an educated person కూడా మీరు అందరూ ఉండాలి అని చెప్పి ఈరోజు నన్ను కూడా ప్రోత్సహించి ఈరోజు ఇక్కడ ఉండటానికి అయోధ్య రామిరెడ్డి గారు కూడా ఒక కారణం. సో సార్కి మా అందరి తరపున once again happy birthday sir. You should be always supporting us and we'll be always for you sir. Thank you.